ముండా కొడుకులు ఈ అట్టారు పనికి మాల వాళ్ళందరూ ఎవడెవడో చెప్పుకొని పెట్టుబడి లేని పని. శంకర్రావు పాపం కొండయ్య స్వామి గారు శంకర్రావు అబ్బాయి దెబ్బతిన్నాడు పాపం, బిందె ఇవ్వండి అన్నారు. అసలు బిందె కూడా ఇవ్వలేదు వాళ్ళు. ముందు ఆర్డర్ తీసుకొని పోయి బిందె కోసం పోదాం అనుకుంటున్నారు.
అంటే వాటర్ ముందు వాటర్ తీసుకొని పోయి, అవును, ఇప్పుడు మామూలుగా మనం మనం అమ్మే నీళ్లు
ఆర్డర్ తీసుకొని పోయి బిందె తెచ్చుకుంటాం. మంచినీళ్ళు ఫిల్టర్ వాటర్.
ఫిల్టర్ వాటర్ సరే కానీ పంతులు గారు ఇప్పుడు వాటర్ అదేనే
భగవంతుడు శరీరంలో అన్ని పెట్టాలి, మర్చిపోయి ఉంటాడు.
ఏ ఏంటది మనకు లేదు అదేగా.
సిగ్గు
అది ఉంటే ఆడదాకా ఎందుకు పోయినా పరిస్థితి ఇక్కడ దాకా ఎందుకు వచ్చేది? అది పంతులు గారు. అయితే నువ్వు హోటల్లా నేను అప్పుడప్పుడు పోయేస్తున్నా.
అబ్బా చూస్తున్నారు.
ఆ చేసేది ఏముంటది, ఉప్పు కారం తిన్న శరీరం కాదు ఊరుకుంటుందా? ఎక్కడిది తినారా
చల్లని నీళ్ళు.
ఉల్లిపాయ పెసరే బాబా.
వ్యాపారం చేయటంలో ఎంత జాగ్రత్తగా చేసేవాళ్ళు నేను.
ఏ ఏ ఊరమ్మా మంది? ముందుకురా, కొంచెం ముందుకురా. నీ అమ్మగారు మాట. ఎవరు ఎవరమ్మా?
ఎవరు ఎవరు గుర్తుపట్టే పరిస్థితి
ఏ ఏ ఏ ఊరమ్మా మంది?
గందరగోళం.
నేనండి, నన్ను గుర్తుపట్టలేదా? నన్ను గుర్తు
అసలు ఆ ముండల మమ్మల్ని మనుషులు గుర్తుపట్టేడు చేశారా?
శ్రీహరి కుమారి చిత్రనండి. శ్రీహరి కుమారి.
ఎవరు? ఒరే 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 పంతులు గారు ఎవరు? మన అమ్మాయి చిత్ర.
చిత్ర అబ్బా అప్పుడు ఎంత ఉంది పని.
అప్పుడు ఇంత ఉండేది, అప్పుడు పని కూడా పనికి వచ్చేది కాదు. ఇప్పుడు ఏ పని ఏం చేస్తుంది?
అవును, నేను పంతులు గారి ఇంటికి పోయి డజన్ అరటికాయలు తెచ్చాను. మా ఇంటికి పోదాం ఎట్లుండగా పలకరి నేను పోతే మేక తిన్నది తినదు, తోళ్ళని దాంట్లో వేసాను, సంచిలో తోళ్ళేసి పండు తిన్నది మొన్న.
మేక తిన్నట్టు తిని ఉంటుంది. తింటారే అమ్మ కడుపున వాడ. ఏంది పంతులు గారు ఏం చెప్పేది? నా పల్లెలో
పాపం
మేక తిన్నట్టయింది, గొర్రె తిన్నట్టు తింటాను అమ్మగారు మాది వీళ్ళ అమ్మ.
వీళ్ళమ్మ.
అసలు ఏది బతకనిస్తున్నారు? ఏ వస్తువు బతకలేదు.
అందుకనే
సరే కానీ
ఏది ఎవరో చెప్తాడు పాపం చివరి దగ్గర గడిచావు
అవును, ఏ ఏంది బదారం పడ్డా
నన్ను గుర్తుపట్టలేదా మీరు?
పట్టాంగా ఇప్పుడు అర్థమైపోయింది మాకు.
పట్టారుగా.
వచ్చావు.
మరేం లేదండి, మా అమ్మకి మా ఆస్తి అంత పోయిందని ఒక్కసారి పిచ్చి పట్టింది.
ఏమొచ్చింది మేమక సిమిత్రమారమణ గోవిందో.
పిచ్చి పట్టింది.
పంతులు గారు ఎన్నాళ్ళకి నా పొద్దుగా సల్లన వార్త.
నా కొండలో నీళ్ళు అని ఎంత చల్లని మాట చెప్పారు.
ఉన్నాడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు.
భగవంతుడు ఉన్నాడు, ఉన్నారు తప్ప.
లేకపోతే ఈ ముండలు కాగజ్ ఎందుకు పట్టింది? అది కాదు, ఎన్ని కాపురాలు తీసారే ముండల్లారా మీరు, అసలు మమ్మల్ని బజారు పాలు చేశారు కదా ముండల్లారా. అయితే అమ్మకి పిచ్చి పెట్టింది, మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
అవును, అక్కయ్యకి కలలో
ఆ
దేవుడు కనిపించాడు.
ఎవరు
దేవుడు
దేవుడు?
ఎవరు
ఎవరు ఆయన? వెంకటేశ్వర స్వామి.
శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఎవరు?
శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరం.
ఎవరు ఆయన్ని? ఓహో, భగవంతుడు కృష్ణుడు. పొద్దుగోగులు పైసలు ఉండేవాడికి మాకు కనపడకుండా నీకెట కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
దేవుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలండి.
అది అర్థం కాదు పంతులు గారు.
ఆ మాట వాస్తవం.
వాళ్ళంటే రోజుకి ఏడెనిమిది సార్లు చేసుకుంటారు పుణ్యం. మనం మనం పుణ్యం చేసుకోవడానికి అసలు మన టైం ఏడ దొరుకుతుంది అసలు?
టైం ఏడుంది అంత మిగిలిచ్చారు ఆ మనలో.
ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామున నాలుగు గంటలకి.
తెల్లవారుజామున.
నాలుగు గంటలు
అది పట్టపగలేదు ఈ ముండలో వాటేసుకొని ఉన్న సామాను మొత్తం పోల్చుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలియగా జరుపుకున్నాడు. తెలియగల ఉండదు.
తెల్లారుజామున గురక వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళు అనుకున్నది మొన్న కనపడి
మన మన మనకెట్ట కనపడుద్ది? కనపడి
ఏం చేశాడు?
కనపడి
కనపడి
సానువృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నాడు.
జరిగింది వ్యవహారం. తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం.
వాళ్ళు అనుకో
అయినా వాళ్ళకైతే ఏం దొరికితే జింక చర్మం వంకే కర్రా
విసిరం కర్ర మీ బుద్ధి పండు కోడి గుండు ఏముంటుందమ్మా?
ఎందుకు జరిగింది అట్లా? సరే కానీ ఇట్లా ఇట్లా దగ్గరికి రా నీ అమ్మ కడుపు మాడ.
మీరు అటు వెళ్ళొచ్చుగా, మీరు అటు వెళ్ళొచ్చుగా.
ఏది ఇక్కడ ఎవరో మాట్లాడి జరిపారు.
ఇట్లా చేతి కింద వాలుగా ఉంటావని కదా. అది కాదు, అమ్మకు పిచ్చి పెట్టింది, మరి అక్క పరిస్థితి అట్టుంది, మరి ఆయన పరిస్థితి అట్టుంది.
ఎవరైనా ఎవరైనా
ఆ అది సంగతి.
ఏం చేస్తాం మరి?
నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమందిని చెబుతావు, నీ తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ కట్టించిన బిల్వమంగళుడు, ఆయన పరిస్థితి అట్టుంది.
పెద్ద బావగారా?
ఎవరు?
పెద్ద బావగారా?
ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మనం చిరిగిపోయిన పాటు చిన్న బావలం. ఏం అడ్జస్ట్మెంట్ అని అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా? ఇట్లా దగ్గర చెప్ చెప్పవే ఎన్నాళ్ళ కలిసాం.
ఆయన ఇంకెక్కడున్నాడు? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు, మఠంలో కలిసిపోయాడు.
ఎడ కలిశాడు? కొండస్వామి గారు మఠంలో చేరాడు చెప్పావు కదా నీ అమ్మగారు, మఠ మఠంలో చేరాడు. మరి నీ నీకు ఇది ఎట్ట జరుగుద్ది?
మరి ఏంటది?
అదేనా నీకు ఇది?
ఏంటండి
నీకు అర్థం కావా?
అమ్మాయి అదే అనుకుంటుంది. అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టకట్టి మర్చిపోయినేసాం, మా వల్ల తెలియలే పనే లేదు.
పందికొక్కులు కొట్లా?
పందికొక్కలు కొట్టడానికి దాంట్లో పదార్థం మీరు ఎవరికి మిగిల్చారో మాకు మిగిల్చను. అది కాదే, నీకు ఫుడ్ ఎట్ట జరుగుతుందా అని.
నాకేం తక్కువ? నా పేరు అక్క లక్ష రూపాయలు ఉంచింది.
అన్నాను మళ్ళీ మళ్ళీ చెప్పు.
అక్క లక్ష రూపాయలు ఉంచింది నా పేరున. నన్ను పెళ్లి చేసుకున్నోడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
ఎంత ఎంత ఎంత?
నన్ను పెళ్లి చేసుకున్నోడికి యాభై, నాకు యాభై వేలు.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు కొంచెం దివినేవా? అది ఇట్లా లాక్కోవా నువ్వు?
ఇది లాక్కున్నాను.
ఏంది మనుషులు అది మొత్తం అన్ని దెబ్బతిన్నట్టుంది ఎవరు.
అదేమో తేడా పడింది, అసలు ఏం అర్థం కాకుండా చేశారు ముందు.
అదే
ఏ ఏం కావాలా?
అదే దువ్వెన ఏమైనా ఉందా ఏమోనని.
దువ్వెనా?
దువ్వెన లేదు.
దువ్వెన కావాలా? మన సక్కదనానికి ఒళ్ళు దాచుకోవడానికి బట్టలు లేవు. దువ్వెనుందే, దువ్వెనతో మనకే పనే? ఏ మనిషి అసలు ఆ దువ్వెనతో మనకే పని?
ఇందాక మన దగ్గరే వాడు ఇందాక వెంకటేశ్వర వాడు ఇచ్చినట్టుంది. ఇది ఉందిలే.
నీకాడే ఉంది. ఏంది మళ్ళీ ఎరగేస్తున్నారు?
మీ కష్టం మీ కష్టం ఉంచుకోండి, మీ కష్టం ఉంచుకోండి. మీరు అక్కడ వాళ్ళకి
అందుకని నువ్వు జాగ్రత్త కనిపెట్టు.
ఏంటండి నా చేయబెట్టుకున్నారు? ఏంటి చేయబెట్టుకున్నారు?
పోదాం బే.
యాడికి
ఉండు, స్వామి స్వామి గారు లేకూడదాము.
పోయేది? యాడికి?
మ్యారేజ్ ఆయన ఆయన ఆడ కూర్చుంటే మూడు ఎత్తినేస్తారు, ఆయన వేస్తాడు, మన పని అయిపోతుంది.
ఎవరు మ్యారేజ్? మూడు ఇత్తులేస్తే పెళ్ళి అయిపోద్దా? మూడు ఇత్తులేస్తే పెళ్ళి అయిపోద్దా?
అవును మ్యారేజ్
మూడు కాదు ఏడు వేస్తారు కూర్చున్న తర్వాత, ఏడు వేస్తారు కూర్చున్న
చాలా ఊరుకోండి.
ఏడు కాబట్టి ఎనభై వేస్తారు, నీకెందుకు ఆయన అవసరం
తర్వాత. నీకు పెళ్లి కావాల్సింది, నీకు కావాల్సింది పెళ్లి.
నాకొద్దు బాబోయ్. అయినా నన్ను చిన్నపిల్లని చేసి నన్ను పెళ్లి చేసి అమ్మా.
ఓరి దీని అమ్మ కడుపు మాడ
కుర్రోళ్ళే రోడ్డు మీద నా వయసు నూట పదహారే, చీటికి మాటికి నా నా
ఎంతసేపు పడుకుంటావా?
ముండ ముండ ఎండలకు బాగా ఎండిపోయింది.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర ఉండిచ్చారు? మా దగ్గర ఉండడానికి
అది కాదయ్యా, తాడుందా అని.
తాడా ఎందుకు గురేసుకోవడానికి?
కాదు, పొగ మూట కడతా, మూట కడతా.
పొగ గంపల కత్తరాదు, పొగ మూట కట్టిందండి ముండ.
నిజమబ్బాయా, పొగ మూట కడితే కమిటీ వాళ్ళు నాకు తవడం వేస్తామన్నారు.
ఏం వేస్తా ఉన్నారు?
తవడం
తవడం అంటే కడెం. ఎన్ని కేజీలతో వేస్తాం?
అరవై ఐదు కేజీతో వేస్తామన్నారు.
ఇక వేసుకొని పనుకోవడమే, తిరిగే పని ఉండదుగా.
కావాలంటే చూడు పొగ ఎట్టొస్తుందో.
పొగ ఎందుకు రాదు? గడ్డి వాన దగ్గర పట్టొద్దంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కొలిచింది, మేఘాల్లో కొలిచింది.
పొగ పొగ మేఘాల్లో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు మా హంతు పట్ల.
ఎవరు పంతులు గారు? మీరా?
పంతులు గారు ఈ ముండకి పిచ్చిలో పడి చూపు కూడా దెబ్బతింది.
మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే అటు పోతాము, తమరు పెద్ద దినం అయిన తర్వాత ముద్దు తిని పోదామని ఉన్నాం.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి కానీ ఉంటే పైసాకు ముద్దు చెప్పులు పది కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్పకుండా చిన్నదేమైనా చేసుకున్న మూడు చెట్ల పాలు చేసి కప్పలం పడి తిరిగే ముండలకు పెద్ద ఇచ్చి దేవుడు మాకు ఈ చిన్నది ఇచ్చాడు.
ఇంకా నయ్యం పగలగొట్టియాల్సింది మొండల్లారని.
మీరు మారిపోయారు. ఆ రోజున బజార్ వస్తుంటే బజార్ పెట్టే పొలుపుల్లా ఉండేవాళ్ళు, ఇవాళ బర్రేమంట జోరికి లాగుంటారు.
నువ్వు మాత్రం తక్కువ. వారం ముసుగేసుకొని వాకిట్లు నిలబడితే రంపలా ఉండేదాన్ని, బురదలో పడుకున్న బర్రెలా
ఇప్పుడు మీరు మారిపోయారు, నేను మారిపోయా. ఆ రోజుల్లో పంచగట్టి ఠక్ ఠిక్కు నత్తుంటే తిరణాలు పోయే గుర్రం లాగుండేవాడు.
ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు.
ఇవాళ తిరుమల మోసే గాడిద లాగుండేవాడు.
మీరు మారిపోయారు, మేము మారిపోయాం. సరే కానీ ఏం నా బజార్ అంట అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రేణి కుమారికి అది అంటగా అదే పిచ్చి.
ఏది ఏది ఎవరికి పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, మీ ఇంట్లో వాళ్ళ పిచ్చి, మీ బజారు మొత్తానికి పిచ్చి.
నీకు పిచ్చి, నీ నీ పిచ్చిలే నా పిచ్చి అయ్యా. ఎవరికి పిచ్చి?